వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని మహబూబ్నగర్ జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సంపత్ అన్నారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ వర్షాల వల్ల డెంగీ, మలేరియా వంటి వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందని, దీనిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. జిల్లా ప్రధాన ఆసుపత్రిలో సీజనల్ వ్యాధుల కోసం ప్రత్యేక వార్డు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. మురుగు కాలువలను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలని, చెత్త లేకుండా నీరు ప్రవహించేలా చూసుకోవాలని సూచించారు.
సీజనల్ డిసీజెస్ వస్తాయి కామన్గా, కానీ గడిచిన ప పదిహేను రోజుల ముందరనే మెయిన్గా వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా డెంగ్యూ కానీ మలేరియా కానీ అలాంటివి కేసెస్ పెద్ద ఎక్కువ ఏం లేవు. మామూలుగా ఎట్లా ఉంటాయి అట్లానే స్టాటిస్గా ఉన్నాయి. ఈ సీజనల్ డిసీజెస్ గురించి మేము ప్రత్యేకంగా పదిహేను రోజుల ముందరనే కలెక్టర్ మేడం ఆదేశాలతో ఆమె అధ్యక్షతతో ఒక మీటింగ్ జ జరిపింటిమి. సీజనల్ డిసీజెస్ గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా వార్డు సిద్ధంగా ఉన్నది, వార్డు వార్డులు సిద్ధంగా ఉన్నాయి. రెండవది దానికి సంబంధించిన టెస్టులు సిద్ధంగా ఉన్నాయి. ప్రతిదీ మనము ప్రిపరేషన్తో పర్ఫెక్ట్ ప్రిపరేషన్తో ఉన్నాం. వాళ్ళు తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్తలు సీజనల్ డిసీజెస్లో మెయిన్గా వాటర్ ఇంటి చుట్టుపక్కల స్టాగ్నేట్ కాకుండా ఉండటానికి, నెంబర్ టూ ఎక్కువ గ్యాదరింగ్ పెట్టొద్దండి. ఎందుకంటే వైరల్ ఇన్ఫెక్షన్ అనేది ఒకరికెళ్ళి ఒకరు ఎయిర్ బాన్ దీంతో.